డ్వాక్రా పొదుపు సంఘాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అని, డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు ఆర్థిక పరిపుష్టి చెందాలని చంద్రబాబు కోరుకున్నారని ఎమ్మెల్యే నజీర్ తెలిపారు. ఈరోజు మెప్మా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. డ్వాక్రా రుణాల మంజూరులో సిబ్బంది ఎవరైనా అవకతవకలకి పాల్పడితే క్షమించేది లేదని తెలియజేశారు. ప్రజల పట్ల అధికారులు మరియు రీసోర్స్ పర్సన్స్ మానవతా హృదయం కలిగి ఉండాలని ఎమ్మెల్యే నజీర్ తెలియజేశారు. వీటిని పరిశీలించడానికి 135 మంది రీసోర్స్ పర్సన్స్ పనిచేస్తున్నారని తెలిపారు. వీరంతా 6 సీఓలు మరియు ఒక సీఎంఎం ఆధ్వర్యంలో పనిచేస్తున్నారని, వీరంతా తూర్పు నియోజకవర్గంలో ఉన్న 43,600 మంది డ్వాక్రా మహిళా సభ్యుల అవసరాలు తెలుసుకుని సక్రమంగా పనిచేయాలని ఎమ్మెల్యే నజీర్ ఆదేశించారు. సమావేశంలో గుంటూరు జిల్లా MEPMA PD K Venkateswarlu, CMM Srinivas Naik మరియు సిఓలు పాల్గొన్నారు.
నా దగ్గర ఉంది కాదు, ఇప్పుడు జరుగుతుంది. కింగ్ పిన్ ఎవరు, ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి ఏంటనేది మీకు తెలుసు.
5 నిమిషాలు.
మీకు తెలిసినప్పుడు మీరు ఓపెన్ గా చెప్తే నేను కరెక్షన్ చేసుకుంటా. కాదు లేకపోతే నేను ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపించి మళ్ళీ సాయంత్రం ఓపెన్ చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? వీళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఈ గ్రూప్ ఉంటుంది.
No.
Official గా ఉన్నటువంటి సిఓస్, ఆర్పి, ఈయన సిఎంఎం, తర్వాత పీడీ గారు, వీళ్ళకి అందరికీ ఆన్లైన్ అన్ని డేటాలు ఉంటాయి. ఏ గ్రూప్ ఎంత ఎగ్జాక్ట్ పని చేస్తుంది, ఏ గ్రూప్ ఎండింగ్ అయిపోతా ఉంది, ఏ గ్రూప్ ఎగ్జాక్ట్ టైం కడుతుంది అనేది క్లియర్ రిపోర్ట్ వస్తూ ఉంటుంది. వీళ్ళకి అసలు ఆ దగ్గర ఉంది కాదు, ఇప్పుడు జరుగుతుంది. కింగ్ పిన్ ఎవరు, ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి ఏంటనేది మీకు తెలుసు.
5 నిమిషాలు.
మీకు తెలిసినప్పుడు మీరు ఓపెన్ గా చెప్తే నేను కరెక్షన్ చేసుకుంటా. కాదు లేకపోతే నేను ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపించి మళ్ళీ సాయంత్రం ఓపెన్ చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? వీళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఈ గ్రూప్ ఉంటుంది.
No.
Official గా ఉన్నటువంటి సిఓస్, ఆర్పి, ఈయన సిఎంఎం, తర్వాత పీడీ గారు, వీళ్ళకి అందరికీ ఆన్లైన్ అన్ని డేటాలు ఉంటాయి. ఏ గ్రూప్ ఎంత ఎగ్జాక్ట్ పనిచేస్తుంది, ఏ గ్రూప్ ఎండింగ్ అయిపోతా ఉంది, ఏ గ్రూప్ ఎగ్జాక్ట్ టైం కడుతుంది అనేది క్లియర్ రిపోర్ట్ వస్తూ ఉంటుంది. వీళ్ళకి అసలు ఆ